శ్రీ బృహదీశ్వర ఆలయం తమిళనాడులోని పురాతన దేవాలయాల్లో ఒకటి. ఈ ఆలయానికి రెండు ప్రత్యేక లక్షణాలు ఉన్నాయి. ప్రపంచంలోనే మొట్టమొదటి గ్రానైట్ ఆలయంగా ప్రసిద్ధి చెందిన ఈ ఆలయానికి సంబంధించి కొన్ని ఆసక్తికర విషయాలు మీకోసం. క్రీస్తు శకం ఒక వెయ్యి పదో సంవత్సరంలో రాజరాజ చోళ నిర్మి చోళ నిర్మించిన బృహదీశ్వర ఆలయానికి తంజావూరు ప్రసిద్ధి చెందింది. ఈ అతిపెద్ద ఆలయం యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగాను గుర్తింపు పొందింది. తమిళనాడు పర్యాటక రంగంలో ఈ ఆలయానికి గొప్ప ప్రాముఖ్యత ఉన్నది. తంజావూరులో డెబ్బై నాలుగు దేవాలయాలు ఉన్నాయి. వీటిలో చాలా అద్భుతమైనది శ్రీ బృహదీశ్వర ఆలయం. ఈ ఆలయం తమిళనాడులోని పురాతన ఆలయాలలో ఒకటి. ఇది తంజావూరులోని ప్రధాన పర్యాటక ఆకర్షణలో ప్రముఖమైనది. చోళశక్తి చిహ్నం గల ఈ అతిపెద్ద ఆలయం లక్షా ముప్పై వేల టన్నుల గ్రానైట్తో నిర్మించబడిన ప్రపంచంలోనే మొట్టమొదటి శివాలయంగా గుర్తింపు పొందింది. ఇది దక్షిణ భారతదేశంలోని అత్యంత అద్భుతమైన నిర్మాణాల్లో ఒకటి. ఈ ఆలయ గోపురం అరవై ఆరు మీటర్ల ఎత్తు, ఎనభై టన్నుల భారీ రాతిని కలిగి ఉంది. ఇక్కడ మరో ఆసక్తికర విషయం ఏమిటంటే గోపురం యొక్క నీడ ఎప్పుడూ నేల మీద పడదు. మధ్యాహ్న సమయంలో కూడా ఇక్కడ నీడ కనిపించడం జరగదు. చూడండి ఎంత అద్భుతం. గోపురం యొక్క నీడ నేలపైన పడదు. ఏమున్నా దాని నీడ ఆ గోపురం పైన ఉంటుంది. మధ్యాహ్నం టైం కానీ ఏ టైం అయినా సరే. ఆలయ గోడలపై భరతనాట్యం భంగిమలో నూట ఎనిమిది శిల్పాలు, ప్రాంగణంలో రెండు వందల యాభై లింగాలు ఉన్నాయి. ఇక బృహదీశ్వర ఆలయం కాకుండా తంజావూరులో తప్పక చూడాల్సిన ప్రదేశం తంజావూరు ప్యాలెస్. ఈ ప్యాలెస్ శ్రీ బృహదీశ్వర ఆలయానికి ఆనుకుని ఉంది. దీనిని మరాఠాలు నిర్మించారు. ప్యాలెస్లోని అద్భుతమైన రాతి చిహ్నాలు పర్యాటకులను ఆకర్షిస్తాయి. ఈ palace Saraswati Mahal library, art gallery, Sangeet మహల్కు నిలయం. ఆలయానికి ఉత్తరాన శివగంగై పార్కు ఉంది. ఇక్కడ మీరు అద్భుతమైన వృక్షజాలం మరియు జంతుజాలం చూడవచ్చు. తంజావూర్ తిరుపతికి నాలుగు వందల పన్నెండు కిలోమీటర్లు, బెంగళూరు నుండి మూడు వందల తొంభై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. సుమారు ఎనిమిది గంటలు గమ్యస్థానం చేరుకోవచ్చు. వాయు మార్గం అంటే విమాన మార్గం ద్వారా తంజావూరుకు సమీప విమానాశ్రయం తిరుచు తిరుచురాపల్లి అంతర్జాతీయ ఎయిర్పోర్ట్. ట్యాక్సీలు మరియు కొన్ని బస్సులు ఈ రెండు నగరాల మధ్య తరచుగా నడుస్తుంటాయి. రైలు మార్గం విషయానికి వస్తే తంజావూరుకు సమీప రైల్వే స్టేషన్ కూడా తిరుచిరాపల్లి ఉంది. తిరుచిరాపల్లి ఈ స్టేషన్ దేశంలో అనేక ప్రముఖ నగరాలైన కోయంబత్తూర్, రామేశ్వరం, చెన్నై, కన్యాకుమారి, సేలం, మదురైలకు రైలు మార్గం ద్వారా అనుసంధానించ అనుసంధానించబడి ఉంది. ఈ రోడ్డు మార్గానికి వస్తే బెంగళూరు, చెన్నై, మదురై, భువనేశ్వర్, కోయంబత్తూర్, తిరుచిరాపల్లి వంటి అనేక నగరాల నుండి తంజావూరుకు రోడ్డు మార్గం ద్వారా సులభంగా చేరుకోవచ్చు. ప్రభుత్వ, ప్రైవేట్ బస్సుల్లో సర్వీసులు నిరంతరం ఈ మార్గంలో అందుబాటులో ఉంటాయి. ఇక ఈ బృహదీశ్వర ఆలయాన్ని విషయానికి వస్తే, ఈ దేవాలయం మొదటి భవనం పూర్తిగా గ్రానైట్ శిలలతో నిర్మితమైంది. కేవలం ఐదు సంవత్సరాల కాలంలో పూర్తి అయింది. ఈ దేవాలయ పునాది శివుని నాట్య భంగిమ గల దేవతా విగ్రహం కంటే ఐదు మీటర్ల ఎత్తు అంటే పదహారు అడుగులు ఎత్తుకు పెంచబడింది. పెద్ద కలశం లేదా విమానం సుమారు ఎనభై ఒకటి పాయింట్ రెండు ఎనిమిది టన్నుల బరువు కలిగిన నల్లరాతితో చేయబడినదని భక్తుల నమ్మకం. ఈ దేవాలయం ప్రధాన దైవం శివుడు. అన్ని దేవతల విగ్రహాలు కూడా బయట గోడలపై ఉన్నాయి. వాటిలో దక్షిణామూర్తి, సూర్యుడు, చంద్రుడు విగ్రహాలు పెద్దవి. ఈ దేవాలయం అష్ట దిక్ దిక్కాల్ప దిక్పాలకుల విగ్రహాలను కలిగిన అరుదైన దేవాలయాల్లో ఒకటి. ఈ విగ్రహాలు ఇంద్రుడు, అగ్ని, యముడు, నిరృతి, వరుణుడు, వాయువు, కుబేరుడు, ఈశానుడు అనే అష్ట దిక్పాలకులు. ఈ విగ్రహాలు జీవిత పరిమాణం గలవి, ఆరు అడుగుల ఎత్తు ఉన్నాయి. ఇక ప్రపంచ వారసత్వ ప్రదేశం అనేది ఒక ప్రత్యేకమైన ప్రదేశాన్ని సూచిస్తుంది. ఉదాహరణకు అడవి, పర్వతం, సరస్సు, ఎడారి, కట్టడం, నిర్మాణం, నగరం. దీనిని యునెస్కో ప్రపంచ వారసత్వ కమిటీచే ప్రపంచ వారసత్వ గుర్తింపుగా నిర్వహించబడుతుంది. ఈ కమిటీలో ఇరవై ఒకటి రాష్ట్రాల పార్టీలు ఉంటాయి. వీటికి రాష్ట్ర పార్టీల జనరల్ శాస శాసనసభ నాలుగు సంవత్సరాల కొరకు ఎన్నుకుంటుంది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం సాంస్కృతిక సంపదను పరిరక్షిస్తూ మానవుల వారసత్వాన్ని ఇతర తరాలకు అందించడం. రెండు వేల ఎనిమిది వరకు ఎనిమిది వందల యాభై ఒకటి ప్రపంచ వారసత్వ ప్రదేశాలు నూట నలభై ఒకటి రాష్ట్ర పార్టీల యందు ఉన్నాయి. వీటిలో ఆరు వందల అరవై సాంస్కృతిక, నూట అరవై ఆరు సహజ సిద్ధ, ఇరవై ఐదు మిశ్రమ ప్రత్యేక ప్రదేశాలు ఉన్నాయి. శ్రీ బృహదీశ్వర ఆలయం తమిళనాడులోని పురాతన దేవాలయాల్లో ఒకటి.